హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. అప్పు తీర్చాలన్నా, డబ్బులు ఎక్కువగా రావాలన్నా ఈ మ్యాజిక్ వర్డ్ని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు తొమ్మిది సార్లు చెప్పి పడుకోండి. మనకు డబ్బులు అత్యవసరంగా కావాలి. మనకు ఎవరు ఇస్తారు? ఇప్పుడు ఈ సమస్య నుండి టెక్కిచ్చేది ఎవరు? ఎదుగుదల లేదు, డబ్బు ఆదాయం మాకు చాలా తక్కువగా ఉంది అని బాధపడే వాళ్ళు ఈ మ్యాజిక్ వర్డ్ని ప్రతిరోజు పడుకునే ముందు తొమ్మిది సార్లు రాసుకోవటం కానీ లేకపోతే చెప్పటం ద్వారా తొమ్మిది సార్లు రాసుకోవటం వలన మనకు తెల్లవారేసరికి ఏదో ఒక రూపంలో మనకు డబ్బు అనేది వచ్చి చేరుతుంది. వ్యాపారంలో బాగా లాభాలు రావాలని, ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం ఎదురు చూసేవాళ్ళు, అదే విధంగా మనం ఏదైనా ఫంక్షన్ చేద్దాం అనుకుంటున్నాము, ఆ ఫంక్షన్ కి ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది, కానీ మనకు సడన్ గా ఎవరిస్తారు ఇలా ఆలోచిస్తూ ఉంటాము. ఈ మ్యాజిక్ వర్డ్ ని ప్రతిరోజు తొమ్మిది సార్లు అనుకుంటే రాస్తే మీకు సత్వర ఫలితాలు వస్తాయి. ఈ స్విచ్ వర్డ్ కానీ ఏంజల్స్ నంబర్స్ కానీ యూజ్ చేయడానికి మనం ఎటువంటి రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు. మనం నమ్మకంతో చేస్తే చాలు. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పనంతా అయిపోయింది, ఇప్పుడు నేను ఫ్రీ అన్న తరువాత మాత్రమే ఈ పరిహారం చేయండి. మొబైల్ చూస్తూ కానీ లేకపోతే టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకుని ఇలా నెగిటివ్ ఆలోచనలతో అస్సలు చేయవద్దు. మీరు కంటిన్యూస్గా డైలీ రాసుకోవచ్చు. ఒక చిన్న బుక్ అయినా పెట్టుకుని రాసుకోవచ్చు. వ్యాపారంలో మంచి ఆదాయం వస్తుంది, జాబ్లో ప్రమోషన్స్ వస్తాయి. మీరు తొమ్మిది సార్లు రాసుకోవాలి. బ్లూ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, గ్రీన్ కలర్ పెన్ కానీ, స్కెచ్ పెన్ కానీ, మార్కర్తో కానీ రాసుకోవచ్చు. ఆ powerful switch word suddenly seven four one speed eight nine seven now. Suddenly seven four one speed eight nine seven now. ఈ స్విచ్ వర్డ్ మీకు మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అనమాట. డబ్బు కావాలి అనుకునే వాళ్ళు ఈ స్విచ్ వర్డ్ని తొమ్మిది సార్లు రాసి మీరు మీ పిల్లో కింద పెట్టుకు పడుకోండి. ఉదయం కల్లా మీరు అర్జెంటుగా రావాల్సిన డబ్బు అనేది మీకు ఏదో ఒక రూపంలో వచ్చి చేరుతుంది. ప్రతిరోజు రాయటం వల్ల మీకు మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. నమ్మకంతో చేయండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. స్వస్తి.